AP municipal workers union AITUC ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి, కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి, కార్మికులకి పనిముట్లు ఇవ్వాలని చెప్పి, కంటింజెంట్ వర్కర్స్ని మరి రెగ్యులర్ వర్కర్స్గా గుర్తించాలని చెప్పి అనేకమైనటువంటి డిమాండ్స్ మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయాల ముందు ఆందోళన నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా అనంతపురంలో కూడా ఈ ఆందోళన నిర్వహిస్తున్నాం. మరి కూటమి ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈ సైకో ప్రభుత్వం ఉంది రాష్ట్రంలో, ఆ సైకో ప్రభుత్వం పోవాలి, మన ప్రజలకు కార్మికులకు అండగా ఉండేటువంటి ప్రభుత్వం రావాలని చెప్పి డిమాండ్ చేస్తూ అన్ని చోట్ల కూడా తిరగడం జరిగింది. మేము ఆందోళన చేస్తే, కార్మికులు ఆందోళన చేస్తే ఆ ఆందోళన శిబిరాలకు వచ్చి మద్దతు తెలియజేసి, మీ ఆందోళనకు మేము మద్దతుగా ఉన్నాం, మేము అధికారంలోకి వస్తే మీకు అండగా ఉంటాం, మీ సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా వచ్చిన వెంటనే పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. అక్కడ చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, పురంధరేశ్వరి కావచ్చు, వీళ్ళందరూ కూడా కార్మికుల దగ్గరికి, ఉద్యోగుల దగ్గరికి వచ్చి ఈ హామీలు ఇచ్చారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 6 నెలలు అవుతుంది. 6 నెలల కాలంలో ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి అనేక దఫాలుగా ఈ 6 నెలల కాలంలో దాదాపు 4-5 దఫాలు ఆందోళన నిర్వహించడం జరిగింది. అన్ని విభాగాలకు సంబంధించిన వాళ్ళు, మున్సిపల్ కార్మికులకైతే అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి అనేక సార్లు ఆందోళన నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడ మరి కంటింజెంట్ వర్కర్స్, వాచ్మెన్ స్వీపర్స్గా ఉన్నటువంటి వాళ్ళు కంటింజెంట్ వర్కర్స్ అని పెట్టారు. వాళ్ళు దాదాపు 6 నెలల పిఎఫ్, ఈఎస్ఐ కట్టుకోకుండా కాంట్రాక్టర్ 2019 నుంచి పరారీలో ఉన్నాడు. అతన్ని పిలిపించి మాట్లాడే మరి దాఖలాలు లేవు. మరి ఇంతవరకు కూడా పిఎఫ్ కమిషనర్ గారు కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు కాబట్టి ఆయన మీద కూడా పోలీస్ కేసు పెట్టాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరి అదేవిధంగా కార్మికులకి పనిముట్లు ఇవ్వాలని చెప్పి, మరి కంటింజెంట్ వర్కర్స్కి 21,000 జీతం ఇవ్వాలని, అదేవిధంగా ఇంజనీరింగ్ సెక్షన్లో ఉన్న వాళ్ళకి 15,000 మాత్రమే ఇస్తున్నారు, వాళ్ళకు కూడా 21,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి, కనీస వేతనాలు 26,000 రూపాయల వేతనాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో కూటమి ప్రభుత్వం ఎవరైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారో వాళ్ళ ఇల్లు మరి ముట్టడికి మాత్రం ఖచ్చితంగా ఏఐటీయూసీ ప్రయత్నం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
AP municipal workers union AITUC ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఈరోజు ధర్నా కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా అనంతపురం నగరంలో కూడా మన మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ధర్నా చేస్తూ ఉన్నాం. వందల మంది కార్మికులు ఈరోజు వచ్చారు. మా సమస్యలు ఉన్నాయి. మా సమస్యలు గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. సమ్మె చేస్తే సమ్మెలో మినిట్స్ ఇచ్చారు. ఇప్పటికైనా 6 నెలలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మినిట్స్ ఇవ్వలేదనేసి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. తక్షణమే సమ్మెలో ఇచ్చినటువంటి డిమాండ్లను కూడా నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకు 21,000 జీతం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, మున్సిపల్ కార్మికులందరికీ ఒకటే వేతనం ఇవ్వాలి, స్కూల్ స్వీపర్లు, వాచ్మెన్లకు మరి ఫుల్ టైం కంటెన్సీ వర్కర్స్గా గుర్తించాలి. 7 నెలల జీతాలు ఈరోజు పెండింగ్లో ఉన్నాయి, వారితో వెట్టి చాకరీ చేస్తూ ఉన్నారు, వారికి జీతాలు ఎందుకు ఇవ్వరు అనేసి ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. తక్షణమే అనంతపురం నగరంలోనే జనాభా పెరిగిన దృష్ట్యా కార్మికుల సంఖ్యను పెంచాలనేసి మున్సిపల్ నగర కమిషనర్ గారికి తెలియజేస్తా ఉన్నాం.